Hi everyone, welcome to Karthik Information YouTube channel. మనకి బంధన్ బ్యాంక్ నుంచి జాబ్ వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన వచ్చే బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో కూడా నోటిఫికేషన్ రూపంలో మీ దాకా వస్తుంది. అండ్ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. డిస్క్రిప్షన్ లింక్లో Instagram, Telegram and Facebook links ఉన్నాయి, అక్కడైతే జాయిన్ అవ్వండి. మనకి బంధన్ బ్యాంక్ వచ్చేసి సత్తుపల్లి ఏరియాకి సంబంధించి 5 ఏరియాస్ ఉన్నాయండి. ఆ 5 ఏరియాస్కి సంబంధించి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఆ వేకెన్సీ డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి మనం చూసుకుందాము. ప్రజెంట్ ఇది వచ్చేసి మనకి వైరా లొకేషన్కి సంబంధించి రిలేషన్షిప్ ఆఫీసర్ సంబంధించిన వేకెన్సీస్ అయితే ఉన్నాయి. దీనికి సంబంధించిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ వచ్చేసి resume, Aadhaar, PAN card and intermediate certificates కావాలి. అండ్ క్వాలిఫికేషన్ మినిమం వచ్చేసి ఇంటర్మీడియట్ అండి. ఇంటర్మీడియట్ అండ్ గ్రాడ్యుయేషన్ ఉన్నట్టు ఎలిజిబుల్ అవుతుంది. అండ్ ఏజ్ లిమిట్ 21 నుంచి 31 ఇయర్స్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ కాంటాక్ట్ డీటెయిల్స్ చూసుకున్నట్టయితే మనకి ఏరియా మేనేజర్ సార్ నెంబర్ ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా బ్రాంచ్ మేనేజర్ సార్ నెంబర్ ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి సంబంధించిన మెయిల్ ఐడి ఇవ్వడం జరిగింది మనకి ఇక్కడ amgl.sathupalli@bandhanbank.com. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి సంబంధించిన రెజ్యూమే అన్నది బ్రాంచ్ దగ్గర తీసుకొచ్చి బ్రాంచ్ మేనేజర్కి ఇవ్వచ్చు. అండ్ లేదంటే ఇక్కడ ఉన్న మెయిల్ ఐడికి సెండ్ చేసినా కూడా సరిపోతుంది. ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు ఈ అవకాశాన్ని ఖచ్చితంగా యూటిలైజ్ చేసుకోండి. ఎందుకంటే మనకి బంధన్ బ్యాంక్లో చిన్న ఇంటర్వ్యూ ద్వారానే మనకి జాబ్ అన్నది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది ఒక మంచి అవకాశం. అన్ఎంప్లాయిడ్ యూత్ ఎవరైతే ఉన్నారో ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఖచ్చితంగా ఈ అవకాశాన్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా మనకి లొకేషన్ కల్లూరులో చూసుకున్నట్టయితే మనకి కల్లూరులో కూడా సేమ్ రిలేషన్షిప్ ఆఫీసర్ వేకెన్సీస్ ఉన్నాయి. అండ్ దీనికి సంబంధించిన రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ మనకి యాజ్ it ఈస్గా resume, Aadhaar, PAN card, intermediate certificates, qualification intermediate and graduation, age limit 21 to 31 years. Same మనకి ఇక్కడ contact details Kalluru manager sir number అయితే ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి సంబంధించిన మెయిల్ ఐడి ఇవ్వడం జరిగింది. ఆ కల్లూరు ఏరియాకి సంబంధించిన ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ బ్రాంచ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క రెజ్యూమ్ సబ్మిట్ చేయొచ్చు, లేదా ఈ మెయిల్ ఐడికి అయితే సెండ్ చేయవచ్చు. సత్తుపల్లి బ్రాంచ్కి సంబంధించిన వేకెన్సీస్ చూసుకున్నట్టయితే ఇక్కడ కూడా మనకి రిలేషన్షిప్ ఆఫీసర్ సంబంధించిన వేకెన్సీస్ ఉన్నాయి. రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ వచ్చేసి resume, Aadhaar, PAN and intermediate certificates, qualification intermediate and graduation అండి. ఏజ్ క్రైటీరియా వచ్చేసి మనకి 21 నుంచి 31 ఇయర్స్ అయితే ఉండడం జరిగింది. దీనికి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇక్కడ అయితే ఇవ్వడం జరిగింది. ఆ బ్రాంచ్ మేనేజర్ సార్ నెంబర్ ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా ఇక్కడ మెయిల్ ఐడి చూసుకున్నట్టయితే మనకి మెయిల్ ఐడి మనకి ఇవ్వడం జరిగింది. ఆ సత్తుపల్లి ఏరియాకి సంబంధించి ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ బ్రాంచ్కి వచ్చేసి వాళ్ళు వచ్చి రెజ్యూమే ఇవ్వచ్చు.
కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ అదేవిధంగా ఈ మెయిల్ ఐడికి అయితే వాళ్ళకి సంబంధించిన రెజ్యూమ్స్ అనేది సెండ్ చేయవచ్చు. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్టయితే మనకి దమ్మపేట బ్రాంచ్కి సంబంధించి సేమ్ పొజిషన్స్ రిలేషన్షిప్ ఆఫీసర్ సంబంధించిన వేకెన్సీస్ అయితే ఉన్నాయి. అండ్ అదేవిధంగా same documents, resume, Aadhaar, PAN and intermediate certificates, qualification minimum intermediate and graduation అండి. Age criteria 21 to 31 years. దానికి సంబంధించి మనకి ఇక్కడ details, contact number, branch manager sir number ఇవ్వడం జరిగింది. అండ్ అదేవిధంగా మెయిల్ ఐడి మెన్షన్ చేయడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్ దమ్మపేట ఏరియాకి సంబంధించి బ్రాంచ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సంబంధించిన రెజ్యూమ్స్ అన్నది బ్రాంచ్ మేనేజర్ సార్కి సబ్మిట్ చేయవచ్చు అండ్ మెయిల్ ఐడికి అయితే సెండ్ చేయవచ్చు. అండ్ అదేవిధంగా అశ్వారావుపేట బ్రాంచ్ చూసుకున్నట్టయితే అశ్వారావుపేటకి సంబంధించి కూడా same relationship officer and same documents అండి. అండ్ అదేవిధంగా సేమ్ క్వాలిఫికేషన్స్. దీనికి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ ఇక్కడైతే మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మేనేజర్ సార్ నెంబర్ ఇవ్వడం జరిగింది. అండ్ దీనికి సంబంధించిన మెయిల్ ఐడి కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. అశ్వారావుపేట ఏరియాకి సంబంధించిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క నియరెస్ట్ బ్రాంచ్ అశ్వారావుపేట బ్రాంచ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ యొక్క రెజ్యూమ్స్ అన్నది సబ్మిట్ చేయవచ్చు, లేదా ఈ మెయిల్ ఐడికి అయితే సెండ్ చేయవచ్చు. మనకి ప్రజెంట్ అయితే బంధన్ బ్యాంక్ సంబంధించి రిలేషన్షిప్ ఆఫీసర్ సంబంధించిన ఈ సత్తుపల్లి ఏరియాకి సంబంధించి 5 బ్రాంచెస్ సంబంధించిన వేకెన్సీస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది ఒక మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్ తప్పకుండా వాళ్ళ యొక్క రెజ్యూమ్ అనేది బ్రాంచ్ దగ్గరికి వెళ్ళి సబ్మిట్ చేయండి, లేదా ఇక్కడ ఇచ్చిన మెయిల్ ఐడికి సంబంధించి ఫార్వర్డ్ చేయవచ్చు. అండ్ ఇక్కడ ఇచ్చిన మేనేజర్ సార్ నెంబర్లకి కాంటాక్ట్ అవ్వవచ్చు ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా. మెయిన్గా వచ్చేసి డాక్యుమెంట్స్లో 10th memo, Aadhaar card and PAN కార్డ్లో క్యాండిడేట్ సంబంధించి 10th మెమోలో పేరు ఏ విధంగా అయితే ఉంటుందో యాజ్ it ఈజ్గా ఎటువంటి స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా పాన్ కార్డులో అండ్ అదేవిధంగా ఆధార్ కార్డులో కూడా ఉండాల్సి ఉంటుంది. అండ్ వాళ్ళకి సంబంధించిన డేట్ ఆఫ్ బర్త్ కూడా 10th మెమోలో ఏ విధంగా అయితే ఉందో డేట్, ఇయర్, మంత్ పాన్ కార్డులో అండ్ అదేవిధంగా ఆధార్ కార్డులో కూడా డేటు, మంత్, ఇయర్ అనేది యాజ్ it ఈజ్గా సేమ్గా ఉండాల్సి ఉంటుంది. అది ప్రాపర్గా అయితే చెక్ చేసుకోండి. ఇది ఫ్రెండ్స్ మనకి బంధన్ బ్యాంక్కి సంబంధించిన ప్రజెంట్ ఉన్న ఇది అప్డేట్. ఇంట్రెస్ట్ అండ్ ఎలిజిబుల్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.